మాట్లాడతా ప్రజా ప్రతినిధులే ఇక్కడ వినపాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తను పట్టించుకునే నాయకులు లేడు ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్ల మొన్న ఓటమి కార్యకర్తలు కూడా కూడా యొక్క అవసరం లేదు ఇది నేను మొన్న ఉన్న ఉన్నది నేను ఉద్యమంలో పాల్గొనని చెప్తున్నా ఉద్యోగంలో పాల్గొన్నది నేను బాధ కన్నాడి నెల మీద మీద కేసులు ఉన్నాయి నన్ను ఇంక్వైర్ చేసుకోండి నేను ఉద్యమం చేసిన మాకు విలువ లేదు మాకు విలువ లేదు ఓని చోకు గాళ్లకు చెంచా గాళ్లకు విలువ ఇచ్చారు మన ఓట మెట్ట పాలైంది దందిగా పాలైంది ఏ అన్నా నేను మాకు విలువ ఇస్తలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు ఈ ఆర్పాటాలు ఉన్నావా మొన్న మన అసెంబ్లీ ఎలక్షన్ పని చేస్తామంటే మాకు ఎవరు చెప్పలే కార్పొరేటర్ చేస్తాడ ఒక కార్పొరేటర్ చెప్తే దీని దగ్గర ఉండే ఓటర్ పెడతాయా మేము నాయకులం కాదా మాకు గుర్తు ఈ మీటింగ్ ఎందుకు మీటింగ్ పెట్టినప్పుడు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలన్ లో আমাৰ নাম হৈছে పార్టీ అధ్యక్షుడు పార్టీ ఉద్యోగం వాళ్ళు చేస్తుంది ఇంటర్చి కూడా మా దళితులు వర్తించుకోరు ఎవరైనా మా దళితులు